చక్రధరపురం అనే గ్రామంలో సంజీవి అనే వ్యక్తి ఉండేవాడు. అతని తల్లిదండ్రులు ఆస్తిపరులు కారు. ఊహ తెలిసిన దగ్గర్నుంచి సంజీవి ఒకరిమీద ఆశపడకుండా తన స్వయం కృషితో బియ్యం, పప్పుదినుసుల టోకు వ్యాపారంలో బాగా లాభాలు ఆర్జించి చక్రధరపురంలో ఇల్లు, పొలాలు వంటి ఆస్తులు సంపాదించాడు. 50 సంవత్సరాల సుదీర్ఘమైన జీవన ప్రయాణంలో ఇద్దరు కొడుకుల్ని బాగా చదివించి మంచి ప్రయోజకుల్ని చేశాడు. 60 సంవత్సరాల షష్ఠిపూర్తి కార్యక్రమం వరకు తోడున్న భార్య సావిత్రి తొందరపడి వెళ్ళిపోయి సంజీవినిని ఒంటరివాణ్ణి చేసింది. లంకంత కొంపలో ఇప్పుడు సంజీవి ఒక్కడే ఉంటున్నాడు. కొడుకులిద్దరూ పట్నంలో ఉద్యోగాలు కావడం వలన అక్కడే కాపురాలుంటూ వీలైతే ఏ సంవత్సరానికో మొక్కుబడిగా వచ్చిపోతుంటారు. సంజీవి ఇంకో 3 నెలల్లో 65వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అప్పుడప్పుడు అతన్ని ఒంటరితనం బాగా భయపెడుతుంది. ఒకసారి కొడుకులిద్దర్నీ తొందరగా రమ్మని కబురు పెట్టాడు. కొడుకులిద్దరూ ఏం కొంప మునిగిపోయిందోనని భార్యాపిల్లలతో కలిసి వచ్చారు. ప్రశాంతంగా వరండాలో కూర్చున్న తండ్రిని చూసి పెద్ద కొడుకు శేఖర్ ఇలా అన్నాడు.
మీరు తొందరగా రమ్మని కబురు పెడితే మీకేం బాగాలేదు అని కంగారు పడి వచ్చాం నాన్న.
ఏం మంచాన పడితే గాని మాట్లాడడానికి రారేంట్రా?
అప్పుడు చిన్న కొడుకు వంశీ ఇలా అన్నాడు.
అలా అని కాదు నాన్నగారు, చీటికి మాటికి రావాలంటే మాకు పరిస్థితులు సహకరించాలి కదా.
మీరు నన్ను చూడ్డానికి వచ్చి ఎన్నేళ్ళయిందిరా? రోజుల, నెలల చెప్పండి.
ఇప్పుడు వాదనలు ఎందుకు? మమ్మల్ని ఉన్న పలంగా ఎందుకు రమ్మని పిలిచారు అది చెప్పండి.
చెప్తాను. అది చెప్పడానికే మిమ్మల్ని రమ్మన్నది. నేను మీ అమ్మ జ్ఞాపకాలతో ఈ ఇంట్లో ఉండలేకపోతున్నాను. నేను కూడా పట్నం వచ్చేద్దామనుకున్నాను. ఎవరింట్లో ఉండమంటారో నిర్ణయించుకొని చెప్పండి.
అనగానే వంశీ ఇలా అన్నాడు.
అదేంటి నాన్న అలా అంటారు? ఇక్కడున్న ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి ఆ డబ్బు పట్టుకుని మీరు ఎవరి దగ్గర నచ్చితే వారి దగ్గర ఉండొచ్చు. ఇదేమన్నా పెద్ద విషయమా అంతర్జాతీయ స్థాయి చర్చలు జరపడానికి?
అనగానే శేఖర్ వెంటనే ఇలా అన్నాడు.
అదేంట్రా తమ్ముడు అలా అంటావు? ఆస్తి అమ్మేస్తే ఇద్దరికి సమానంగా పంచాలి గాని ఆయన దగ్గర ఉంచుకుని ఆయనకు నచ్చిన దగ్గర ఉండడం ఏంటి? అలా కుదరదు. ఆస్తి సమానంగా పంచేశాక ఆయనకు నచ్చిన దగ్గర ఉంటారు.
అలా ఎలా కుదురుతుందన్నయ్య? అలా పనిచేసే పనైతే నాన్నని నీ దగ్గరే ఉంచుకో, నా దగ్గర వీలు పడదు.
అలా ఎలా కుదురుతుంది? కొన్నాళ్ళు నా దగ్గర ఉంటారు, కొన్నాళ్ళు నీ దగ్గర ఉంటారు. ఆస్తిలో వాటా సమానంగా తీసుకున్న వాడివి బాధ్యతలు తీసుకోవా?
అనగానే కొడుకులిద్దరి వంకా చూస్తూ సంజీవి ఇలా అన్నాడు.
ఒరే ఒరే, నా నిర్ణయం ఏంటో చెప్పకముందే మీకు మీరే నిర్ణయాలు తీసుకొని కొట్లాడుకుంటారేంట్రా?
అనగానే శేఖర్ తండ్రితో ఇలా అన్నాడు.
అదేంటి నన్ను అలా అంటారు? ఎవరింట్లో ఉండాలో నిర్ణయించుకొని చెప్పమని మీరే అన్నారు కదా.
అన్నాను.
కానీ నా ఆస్తులు అమ్మేసి మీకు పంచేసి వస్తానని నేను అనలేదురా. నేను ఆస్తులు చచ్చే వరకు అమ్మను, ఇవి ఇలాగే ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, ఈ వృద్ధాప్యంలో నేను ఎవరి దగ్గర ఉండాలో?
అనగానే చిన్న కొడుకు వంశీ ఆవేశంతో ఒక మాట అన్నాడు.
ఇప్పుడు ఇవ్వని ఆస్తి రేపు పోయాక ఎలాగూ మాకే వస్తుంది. అంతవరకు మీ బరువు మాకెందుకు?
షబ్బాష్రా కొడక, కొడుకు అనిపించుకున్నావు. ఇప్పుడు నన్ను చూడని నీకు ఆస్తి రాసిస్తానని ఎలా అనుకున్నావు? ఇది నా స్వార్జితం. ఏ అనాథాశ్రమానికైనా రాసే హక్కు నాకుంది.
అనగానే కోపంగా పెద్ద కొడుకు శేఖర్ ఇలా అన్నాడు.
మీరు ఏ అనాథాశ్రమానికి రాసుకుంటారో అక్కడే ఉండండి, మాకెందుకు ఈ దండగ పంచాయతీ? పదరా తమ్ముడు, మన సమయం వృధా.
ఏమిటి జీవితం? దీనికి పరమార్థం ఏంటి? అంతం ఎలాగా? ఎంతులేని ప్రయాణానికి అంతం అన్వేషించాలి, అన్వేషించాలి అనుకుంటూ ఉదయాన్నే కొన్ని బట్టలు ఒక సంచిలో సర్దుకుని ఆ ఊరి గ్రామ పెద్దయిన కరణం దగ్గరికి వెళ్ళాడు. కరణం సంజీవిని చూసి ఇలా అడిగాడు.
ఏమిటి సంజీవ్ గారు ఇలా వచ్చారు?
కారణం గారు, మీరు నాకు సాయం చేసి పెట్టాలి.
నేను మీకు సహాయమా? ఏంటది?
ఏం లేదు, నా ఆస్తి, ఇల్లు మొత్తం మీకు అప్పగిస్తున్నాను. నేను నెల రోజుల్లో ఎప్పుడు తిరిగి వస్తాను, అసలు తిరిగి రాను నాకే తెలియడం లేదు. నేను తిరిగి వస్తే ఆస్తి నాకు ఇవ్వండి, లేకుంటే అనాథలకు ఇవ్వండి.
అదేంటి, మీరెక్కడికి వెళ్తున్నారు?
అన్వేషించడానికి వెళ్తున్నాను. నన్ను నేను తెలుసుకోవడానికి వెళ్తున్నాను. నేను ఎవరినని అన్వేషించడానికి వెళ్తున్నాను. దయచేసి అనుమతించండి.
అని గ్రామ కరణానికి అప్పగించి ముందుకు సాగిపోయాడు సంజీవి. ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు నా ప్రశ్నకు సమాధానం చెప్తారు? నేనెవర్ని అని ఎవరినైనా అడిగితే నన్ను పిచ్చివాణ్ణి చూసినట్టుగా చూసి నువ్వు మనిషివయ్యా అంటారు. అసలు మనిషిలో ఉన్న మనిషి ఎవరు? అది తెలుసుకోవాలి అనుకుంటూ అలా నడుచుకుంటూ ఒక గ్రామం చేరాడు సంజీవి. ఆకలి వేస్తుండటంతో ఒక పూటకూళ్లవ్వ ఇంటికి వెళ్ళాడు సంజీవి. సంజీవిని చూసి పూటకూళ్లవ్వ ఇలా అడిగింది. నాయనా, ఎవరు నువ్వు? నిన్నెప్పుడూ చూడలేదే
అవ్వా, నేనెవ్వరినని తెలుసుకునే ప్రయత్నంలోనే అన్వేషణలో ఉన్నాను. నా ప్రశ్నకు సమాధానం ఎక్కడ దొరుకుతుందో, ఎప్పుడు దొరుకుతుందో తెలీదు.
అని భోజనం ముగించి బయటకొచ్చేసరికి అరుగుమీద ఒక స్వామీజీ కూర్చుని ఉన్నాడు. అతని ముందు ఇద్దరు పౌరులున్నారు. వారిలో ఒక పౌరుడు ఇలా అన్నాడు.
స్వామి, మీరెంతో జ్ఞాన సంపన్నులు, మిమ్మల్ని ఒకటి అడగనా?
నేను అజ్ఞానిని నాయనా, జ్ఞానినని నీకు చెప్పలేదే.
అనగానే అక్కడున్న సంజీవి కల్పించుకుని ఇలా అన్నాడు.
స్వామీజీ, మీరు ఎన్నో క్షేత్రాలు తిరిగి ఉంటారు. ఎందరో గొప్ప వాళ్ళని కలిసి ఉంటారు. సర్వసంగ పరిత్యాగులు మీరు. అలా అంటే ఎలా?
నేను కొన్నాళ్ల క్రితం వరకు నాకు అన్నీ తెలుసు, నేనే మహాజ్ఞానిని అనుకున్నాను. కానీ ఈ మధ్యనే నాకు ఏమీ తెలియదని అర్థమైంది. నేను కూడా జ్ఞానాన్ని అన్వేషించే ప్రయత్నంలో ఉన్నాను.
వెంటనే సంజీవి ఇలా అన్నాడు.
అయితే నేను మీ శిష్యుడిగా మీతో పాటు వస్తాను.
నేను నీకు ఎలా గురువునవుతాను? నీకేమీ జ్ఞానబోధ చెయ్యలేదే. అయినా నువ్వేమి అన్వేషిస్తున్నావు? దేవుడినా, సంపాదననా, జ్ఞానాన్నా?
అదే నాకు ఇంకా స్పష్టంగా తెలియడం లేదు స్వామీజీ. పుణ్యక్షేత్రాలు దర్శిస్తే కనీసం దైవ దర్శనమైనా అవుతుందని అన్వేషిస్తున్నాను.
<laughs> దాన్ని అన్వేషణ అనరు, అజ్ఞానం అంటారు. దేవుడు పుణ్యక్షేత్రాల్లో ఉంటే మునులు, ఋషులు, యోగులు అందరూ పుణ్యక్షేత్రాల్లోనే నిండిపోయేవారు. ముక్కు మూసుకొని తపస్సు ఎందుకు చేసుకుంటారు? పుణ్యక్షేత్రమనేది ఒక ప్రశాంతతనిస్తుంది. ఇక దేవుడు అనేది ఒక నమ్మకం. ఏం, మీ ఊర్లో దేవాలయాలు లేవా? అందులో దేవుడు లేడా? ఇంతకీ నీది ఏ ఊరు? నీ కథ ఏంటి?
అనగానే సంజీవి తన గురించి మొత్తం వివరంగా చెప్పాడు. అంతా విన్నాక స్వామీజీ ఇలా అన్నాడు.
<laughs> చూడు నాయనా, నీ పిల్లలు నిన్ను ఆదరించే స్థితిలో లేరని నువ్వు అంతగా బాధపడి అన్నీ వదిలి అన్వేషణ అని బయలుదేరావే. నీ పిల్లలు నిన్ను సాకుతామని ఒప్పందం చేసుకుని నీకు పుట్టారా? లేక కనడానికి ముందు నువ్వుగాని వాళ్లతో ఒప్పందం చేసుకుని కన్నావా? రెండూ లేదే. పశుపక్షాదులు కూడా కొంతవరకే తాము కన్న పిల్లలకు ఆహారం సమకూర్చి వదిలేస్తాయి. ఆ తరువాత వేటి దారి వాటిదే. మనిషిలాగా బంధాలు అనుబంధాలు అని కుడితిలో పడ్డ ఎలుకల్లాగా అవి కొట్టుకోవు. నీకు ఓపిక ఉన్నంతవరకు నీకు నువ్వుగా బ్రతుకు. ఊపిరిపోయాక పంచభౌతికమైన ఈ కట్టె ఏమవుతుందో నీకెందుకు?
అప్పుడు సంజీవి ఇలా అన్నాడు.
ఏదేమిటి స్వామి, తల్లిదండ్రుల్ని పెంచడం పిల్లల బాధ్యత కాదా?
బాధ్యత అని ఎవరన్నారు? బాధ్యత కాదు, ధర్మం. ఆ ధర్మాన్ని నిర్వర్తించడం, నిర్వర్తించకపోవడం వాళ్ల కర్మఫలం. అంతెందుకు, మనకు అన్నం పెట్టిన పూటకోళ్లవ్వకు ఎవ్వరూ లేరు. ఆమె చనిపోలేదే.
మనలా తన బ్రతుకు ధర్మాన్ని వదిలేసి అన్వేషణ అని ఊరి మీద పడలేదే
అంటుండగా ఇద్దరికీ మజ్జిగ గ్లాసులు పట్టుకుని వచ్చిన పూటకూళ్ళవ్వ ఇలా అంది. అవును నాయనా, నాకు పెళ్ళైన 6 నెలలకే నా భర్త చనిపోయాడు. పిల్లలు లేరు. కాని బ్రతకాలి కదా. అప్పటినుండి ఇలా అన్వేషణలోనే బ్రతుకుతున్నాను. కడదేరే వరకు కష్టపడాలి కదా నాయనా అనగానే స్వామీజీ సంజీవితో ఇలా అన్నాడు.
చూడు నాయనా, సకల జీవకోటిలోనూ దేవుడు మనిషికే జ్ఞానం ఇచ్చాడు. తనను తాను తెలుసుకోవడానికి నేను అనే మాట వదిలేసి నీకు నువ్వుగా నిన్ను తెలుసుకోవడానికి అన్వేషించు. నీకు సమాధానం దొరుకుతుంది. వెళ్ళు. ఆత్మ, పరమాత్మ, జీవాత్మ అన్నీ నీలోనే ఉన్నాయి. అన్వేషించుకో.
అనగాని సంజీవి తిన్నగా ఇంటికి వచ్చి తన ఇంటిని అనాథ శరణాలయంగా మార్చి అందరూ తనవాళ్లే అన్న భావనతో అందరిలో తనని చూసుకుంటూ వ్యామోహాలు బంధాలు అన్నీ వదిలేసి తనని తాను తెలుసుకుని అమరత్వం పొందాడు. మిత్రులారా, నేను అనే అహమే అన్ని అనర్థాలకు మూలం. నేను ఎవరు అని ప్రతి మనిషి తనను తాను తెలుసుకునేందుకు అన్వేషణ మొదలుపెడితే కక్షలు, కార్పణ్యాలు, యుద్ధాలు లేకుండా ప్రపంచమంతా వసుదైక కుటుంబంగా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.